ఈ రోజున నీ బ్రతుకు, నీ జీవితం ఏ రకంగా చూసినా నిమ్మలంగా బ్రతకాలంటే చేయవలసింది ఒకే ఒకటి, ప్రార్థనా జీవితమే. మాటకారితనం కాదు, మనుషుల మీద ఆధారపడటం కాదు. అలా ఎప్పుడైతే నువ్వు మనుషుల మీద ఆధారపడతావో, మాటకారితనంతో ఉంటావో, నువ్వు మేలు పొందటం కన్నా నష్టం పొందేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి నిన్ను నీవు ఆధారం చేసుకోకూడదు అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఈరోజు కూడా నీ మీదకి ఎవరైతే శత్రువులు, నీ వ్యవసాయంలోనైనా, నీ వ్యాపారంలోనైనా, నీ ఫ్యాక్టరీలలోనైనా, నీ వాహనాలలోనైనా, నీ కోళ్ల ఫారాలలోనైనా, నీ కాంట్రాక్ట్లలోనైనా నీతో నమ్మకంగానే ఉంటూ నిన్ను పాడు చేయాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎవరిని నమ్మటానికి వీల్లేదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు మనుషులను నమ్మటం కన్నా ప్రతి మనిషి దేవుణ్ణి నమ్మండి. కాపురాలలో కూడా నువ్వు మనుషులను నమ్మటం కన్నా దేవుణ్ణి నమ్మాలి. ఆ తర్వాత దేవుడు నీ వ్యాపారాన్ని, నీ కాపురాన్ని, నీ రాబడిని, నీ ప్రయత్నాలను, నీ పనులను అన్నిటినీ ఆశీర్వదించి నిన్ను నాశనం చేయాలనుకుని వచ్చే వాళ్ళని వాళ్ళు వాళ్ళు నాశనం అయిపోతారు. కానీ మీరైతే బహుక్షేమంగా ఉంటారు. చప్పట్ల కొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. పాలకొల్లులో నవంబర్ 28వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో నవంబర్ 28వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
పెరవలిలో నవంబర్ 29వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
కనిగిరి మండలం చీమలవారిపాలెం నుంచి వీరు రావడం జరిగింది. 3 మాసాలుగా వీరు వస్తూ ఉన్నారు. ఈమె వచ్చిన ఆ మరుసటి నెలలో తన యొక్క అక్కగారి కుమార్తె అయినటువంటి మద్రాసులో ఉంటున్న ఆ సహోదరిని ఇక్కడికి వెంట పెట్టుకుని రావడం జరిగింది. అప్పటికి ఆమెకి ఒక ప్రక్క నోరు ఒక ప్రక్కకు వెళ్ళిపోయి కాలు చెయ్యి పక్షవాయులాగా వచ్చేసి బాధపడుతూ ఉన్నారట. మందులు వాడినా కూడా నయం కాని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో అంకమ్మ గారు తన యొక్క అక్కగారి కుమార్తె తాను ఆ విధమైనటువంటి బాధతో నోరు ప్రక్కకు వెళ్ళిపోయి కాలు చేయి పని చేయకుండా పక్షవాయులాగా వచ్చిన ఆ యొక్క పారాలసిస్ పరిస్థితి నుంచి బీపీ రేజ్ అయిపోయి ఆమెకు ఆ విధంగా వచ్చిందనమాట. అలాంటి పరిస్థితిలో తన కుమార్తె ఉన్నదని తెలుసుకొని ఆమెను వెంట పెట్టుకొని ఇక్కడికి 2 మాసాలుగా వచ్చి దైవజనులు తైలం పోసి అభిషేకించగా వారు ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించగా మొదటి నెలలోనే ఆ సహోదరి తనకున్నటువంటి పారాలైజ్ అయినటువంటి ఆ పరిస్థితి నుంచి పూర్తిగా విడిపించబడి నోరు మామూలుగా వచ్చేసింది, కాలు చేయి యథావిధిగా వచ్చేసింది. ఇప్పుడు మంచిగా వారి యొక్క రూపంలో కానీ వారు చేసే పనుల్లో కానీ ఏ మార్పు లేకుండా దేవుడు కాపుదలనిచ్చి సంపూర్ణ స్వస్థతతో నింపాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామండి. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో డిసెంబర్ 2వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో డిసెంబర్ 3వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఆత్మకూరులో డిసెంబర్ 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండ్కు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. రేపల్లెలో డిసెంబర్ 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ ప్రక్కన, రేపల్లె, బాపట్ల జిల్లా. మిర్యాలగూడలో డిసెంబర్ 7వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో డిసెంబర్ 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో డిసెంబర్ 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో డిసెంబర్ 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో డిసెంబర్ 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. గుంటూరులో డిసెంబర్ 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో December 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో డిసెంబర్ 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam. కాకినాడలో డిసెంబర్ 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. ఖమ్మంలో డిసెంబర్ 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, CPM office ప్రక్కన, NST road, Khammam.